ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో ముఖ్యంగా మీకు గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత అనేక రకాల విధానాల ద్వారా అనేక రకాల ఆదాయ మార్గాలు వెతుక్కునే ప్రయత్నం చేయడమే కాకుండా సంపాదన పెరుగుతుంది సంపాదన సృష్టించే మార్గాలు అన్వేషించుకుంటారు డబ్బు సంపాదించడంలో చాలా తొందరగా ముందడుగు వేస్తారు అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులు తీరుస్తారు కొత్తగా అవసరమైనటువంటి అప్పులు అంటే వ్యాపారాలు చేయడానికి లేదా ఇంట్లో ఏదైనా సమస్యలకి వాహనాలు కొనడానికి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులకి అప్పులు చేసే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న చిన్న సమస్యలు కానీ గొడవలు కానీ ఉన్నట్లయితే కనుక అపార్థాలు ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా సమసిపోయి చాలా అందంగా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ముఖ్యంగా నూతన ఆభరణ యోగ్యత స్త్రీలకు కనపడుతోంది బాగా కష్టపడతారు ఎటువంటి ఫలితాన్నైనా సరే ఎటువంటి సమస్యనైనా సరే ఛేదిస్తారు అలాగే స్నేహితులు మిమ్మల్ని బాగా వాడుకుంటారని చెప్పచ్చు కాబట్టి వాడుకుని వదిలేసే స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి ఈ వారం అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానం కలిగే అవకాశాలు ఐవిఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకున్న వారికి అనుకూలమైన వాతావరణాలు ఎక్కువగా కనపడుతున్నాయి గతంలో చేసినటువంటి తప్పులు సరిదిద్దుకోవడము మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోవడము చక్కని తెలివితేటలు ప్రదర్శించడము అందరితోటి కూడా సామరస్యంగా మాట్లాడడంతో పాటుగా ప్రతి సమస్య నుంచి బయటపడడానికి చాలా కష్టపడి ప్రయత్నం చేసుకుంటారు వ్యాపారాల్లో కూడా చక్కని లావాదేవీలు జరుగుతాయి సమయానికి డబ్బులు చేతికి అందడంతో పాటుగా భూములు కానీ గృహాలు కానీ బంగారం మీద కానీ వస్తువుల మీద కానీ వాహనాల మీద కానీ పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకున్న కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయాలనుకున్న చక్కని అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ఇక వివాహాది శుభకార్యాలు ఆగిపోయినవి ఎదరకు వెళ్ళడం ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగడంతో పాటుగా చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రేమ వివాహాలు జరుగుతాయి ముఖ్యంగా డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు ముఖ్యమైనటువంటి యంత్ర పరికరాలు కానీ లేదా గృహాలు కానీ భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని లేదా అనేక రకాల స్థలాలు వెతకడానికి ప్రయత్నం చేయడం లేదా ఒకటికి పది సార్లు తిరగడానికి ప్రయత్నం చేయడం మంచిది లేదంటే కనుక తప్పుడు ప్రదేశాల్లోనూ ఎక్కువ రేట్లతో కొనుక్కునే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనడానికి మీకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా భవిష్యత్తు గురించి ఆలోచనలు వివాహం గురించి ఆలోచనలు పెద్దలను ఒప్పించడానికి ఆలోచనలు మీ జీవన విధానంలో కెరీర్ పరమైనటువంటి ఆలోచనలు చేసుకుని మీ ప్రేమ మధ్య ఉండేటటువంటి బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు విడిపోయిన ప్రేమికులు కలుస్తారు అలాగే కుటుంబ సభ్యులలో కానీ భార్యాభర్తల మధ్య కానీ విడిపోయినటువంటి వాళ్ళు కలవడం గొడవలు తగ్గముఖం పట్టడం ఏదైనా ఆస్తి వివాదాలు పార్టీషన్లు ఉంటే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ ఇష్యూలు కానీ పర్మనెంట్ ఇష్యూలు కానీ ఉద్యోగపరమైన సమస్యలు కానీ లేదా హెచ్ వన్వి లాంటి అనేక రకాల వీసా ప్రాబ్లమ్స్ కానీ మీకు చాలా తొందరగా సమస్య పోతాయి ఆర్థికంగా బలపడతారు అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల అప్పులు తీర్చడంతో పాటుగా ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతోటి కానీ ఇష్టమైన వ్యక్తులతోటి కానీ శారీరక సంబంధాలు కానీ అన్యోన్యతలు కానీ శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు కానీ బాగా కనపడుతున్నాయి ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి సంబంధాలు వస్తాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా కొత్త అద్భుతమైనటువంటి పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకోగలిగే ప్రయత్నం చేస్తారు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా చక్కని నైపుణ్యము బాధ్యతలు బ్రహ్మాండంగా పెరుగుతాయి నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి విదేశాల్లో ఉండేవారు కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా రాబోతున్నాయి అని చెప్పచ్చు స్త్రీలకు ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడము ఆనందంగా కాలం గడపడంతో పాటుగా వస్తు ప్రాప్తి కనపడుతోంది అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగాలు రాణింపు ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి వ్యాపార లాభాలు వ్యాపారపరంగా పెట్టుబడులు అనుకూలించి ధనాన్ని ప్రాప్తించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా బలాలు ఉన్నాయా లేదా లేదా ఏదైనా దోషాలు ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ